జాలిగుణం. పోలవరం అనే గ్రామంలో పోలయ్య అనే వర్తకుడు ఉండేవాడు. అతడికి మురారి అని ఒక్కడే కొడుకు. వాడిలో చిన్నతనం నుంచే జాలిగుణం ఎక్కువగా ఉండేది. వాడిప్పుడు 10 ఏళ్ల వయసు వాడయ్యాడు. ఒక రోజున మురారి వీధిలోకి ఆడుకునేందుకు వెళ్ళి ఒంటి మీద చొక్కా లేకుండా తిరిగి వచ్చాడు. జరిగిందేమంటే, వాడితో ఆడుకుంటున్న వాడి స్నేహితుడికి చొక్కా చిరిగిపోయింది. వాడు పేదవాడు. ఉన్న ఒక్క చొక్కా చిరిగిపోయిందని రేపటి నుంచి చొక్కా లేకుండా తిరగాలని వాడు ఏడవసాగాడు. అందుచేత మురారి తన చొక్కా వాడికి దానం చేశాడు. ఇది విని పోలయ్య మురారిని బాగా తిట్టాడు. వ్యాపారానికి జాలిగుణం పనికిరాదని పద్ధతి మార్చుకోమని కొట్టబోయాడు. పోలయ్య భార్య అడ్డుపడి, వాడిని తిట్టి కొట్టి ప్రయోజనం లేదు, మనం వర్తకులం, దానగుణం ఉండటం మేలో కీడో గాని జాలిగుణం ముదిరితే మాత్రం వీడు వ్యాపారంలో నష్టపోతాడు. వాడిని తగిన గురువు వద్ద చదివించి వాడిలో వివేకాన్ని మేల్కొల్పే ప్రయత్నం చేయండి అన్నది. భార్య సలహా నచ్చిన పోలయ్య మురారిని వెంటబెట్టుకుని సుశర్మ ఇంటికి వెళ్ళాడు. ఆయన మంచి పండితుడు. పోలయ్య సుశర్మకు జరిగింది చెప్పి, పంచతంత్రంలోని విష్ణుశర్మ రాకుమారులకు జ్ఞానం కలిగించినట్లు నా కొడుకు మురారికి కూడా మీరే జ్ఞానం కలిగించాలి. వీడు చదివి ఉద్యోగాలు చేసి ఊళ్ళేలనక్కర్లేదు, వర్తకుడి కొడుకుగా తయారైతే చాలు. జాలిగుణం లేదా తన్ను మాలిన ధర్మం మా వర్తకులకు పనికిరాదని వీడికి జ్ఞానోదయం కలిగించండి అన్నాడు. పోలయ్య చెప్పింది విన్న సుశర్మ చిన్నగా నవ్వి, పోలయ్య గారు, మనిషికి ఉండవలసిన ప్రధానమైన మంచి గుణాల్లో జాలిగుణం ఒకటి. సాటి మనిషి పట్ల జాలి చూపనివాడు పాషాణ హృదయుడే తప్ప మనిషి కాడు. అయితే జాలికి కాస్త అమాయకత్వం తోడు కాకుండా జాగ్రత్త పడాలి, విచక్షణ చూపాలి అని మురారిని శిష్యుడిగా చేర్చుకున్నాడు. ఆ రోజు నుంచి మురారి ఉదయం సాయంత్రం సుశర్మ ఇంటికి వచ్చి విద్య నేర్చుకోసాగాడు. ఒకనాటి ఉదయం సుశర్మ మురారితో, నాయనా, నువ్వు చదువు పట్ల మంచి శ్రద్ధ కనబరుస్తున్నావు. అయితే జాలి చూపించే ముందు అవతలి వాళ్ళు అర్హులో కాదో గ్రహించగలగాలి. వ్యాపారానికి నేర్పు, వాక్చాతుర్యం ముఖ్యం. అందులో జాలిగుణానికి తావులేదు. ఇది తెలుసుకుని నువ్వు ఆలోచించటం మొదలు పెడితే ఇతరులకు సహాయపడాలన్న నీ నైజగుణం ప్రయోజనకరంగా రూపుదిద్దుకుంటుంది అన్నాడు. ఆ వెంటనే మురారి, గురువుగారు, నా జాలిగుణానికి వ్యాపారానికి సంబంధమేమిటో అర్థం కాలేదు అన్నాడు.
అది నీకు త్వరలో అర్థమవుతుంది. సరే, నువ్వొక చిన్న పని చెయ్యాలి. ఇప్పుడు మా తల్లికి వరదాచారి గారు మందులిస్తున్నాడు. నువ్వు ఆయన ఇంటికి వెళ్ళి నేను పంపించానని చెప్పి ఆయనిచ్చే మందు తీసుకురా అన్నాడు సుశర్మ. మురారి వరదాచారి ఇంటికి వెళ్ళి సంగతి చెప్పాడు. ఆయన, మందు తయారు చేయటానికి ఒక గంట పడుతుంది, రోగుల్ని పంపించేశాక నీ పని చూస్తాను అన్నాడు. ఆయన మందు కోసం వచ్చిన ప్రతి రోగితోనూ, నాకు వైద్యం కోసం మూలికలు తెచ్చిపెట్టే ఒక అవిటివాడున్నాడు. వాడి తండ్రి గుండె జబ్బుతో బాధపడుతున్నాడు. దానికి బంగారం పాదరసం పుటం పెట్టి రసరాజ గుళికలు తయారు చేసి వాడాలి. నా వంతు సాయం నేను చేస్తాను. మీరు జాలితో వాడికి తృణమో ఫణమో ఇవ్వండి. వాడిప్పుడు బయట నిలబడి ఉన్నాడు అని చెప్పాడు. వింటూనే మురారి మనసు జాలితో నిండిపోయింది. బయటికి వచ్చి చూశాడు. ఇంటి అరుగు పక్కన ఒకతను కర్రభూతంగా పట్టుకుని నిలబడి ఉన్నాడు. రోగులందరూ వెళ్ళిపోయాక మురారి వరదాచారి దగ్గరికి వచ్చి, అయ్యా, జాలిగుణం కూడదన్న మా గురువుగారి మాటలు నిజం అనిపించటం లేదు. ఆ అవిటివాడికి జాలి కొద్దీ చాలామంది డబ్బులు వేసిపోతున్నారు. నా దగ్గర డబ్బేం లేదు. ఈ వేలి ఉంగరం తమకిస్తున్నాను. అతని తండ్రికి రసగుళికలు తయారు చేయటానికి సాయపడుతుంది అన్నాడు. మురారి మాటలకు వరదాచారి పెద్దగా నవ్వి వీధిలోకి తొంగి చూసి, వీరయ్యా అంటూ కేక వేశాడు. అవిటివాడిలా కర్రబోతంతో నిలబడి ఉన్నవాడు చప్పున కర్రను అరుగు మీద పడవేసి చకచకా నడుస్తూ లోపలికి వచ్చాడు. ఇది చూసి మురారి ఆశ్చర్యపడుతున్నంతలో వరదాచారి వాడి భుజం తట్టి, వీణ్ణి నేనే ఏర్పాటు చేశాను. మనిషి జాలిగుణాన్ని ఆసరా చేసుకుని ఎలా సంపాదించవచ్చో నీకు అర్థమైందనుకుంటాను. నీ వేలి ఉంగరం నీ తండ్రి ప్రేమతో నీకిచ్చింది. నీ జాలిగుణం కొద్దీ దాన్ని ఒక మోసగాడికి ఇచ్చేయబోయావు, అవునా అని అడిగాడు. మురారి అవునన్నట్టు తల ఊపాడు. అప్పుడు వరదాచారి, నా వృత్తి ధర్మం ఒక రోగికి ఉపయోగపడటానికి అప్పుడప్పుడు ఒక చిన్న మోసమో అబద్ధమో ఆడవలసి వస్తుంది. నీ గురువుగారి తల్లి సంగతే చూడు. వార్ధక్యంలో వచ్చే సాధారణ శరీర లక్షణాలను వ్యాధి అనుకుని భయపడుతోంది. అది వ్యాధి కాదని చెబితే ఆమెకు తృప్తి కలగదు. అందుచేత కాస్త బలవర్ధకమైన గుళికలకు లేనిపోని గొప్ప గుణాలు ఆపాదించి పంపుతూ ఉంటాను. ఆవిడ తృప్తి పడుతుంది. ఇప్పుడు నీకిచ్చి పంపబోయేవి అటువంటి గుళికలే అని ఒక పొట్లం మురారి చేతికిచ్చి, ఇక ముందు నువ్వు వర్తకం మీద అంకితభావం అలవాటు చేసుకుని ప్రయోజనకరమైన జాలిగుణంతో కీర్తి తెచ్చుకో. ఆ అవిటివాడి నాటకమంతా మీ గురువుగారు ఆడించిందే అన్నాడు.
మురారి మందుగుడికల పొట్లంతో సుశర్మ ఇంటికి తిరిగి వచ్చి దాన్ని ఆయనకిస్తూ, గురువుగారు, మనసులోని జాలిగుణాన్ని అనాలోచితంగా అందరి పట్ల కనపరచకూడదని తెలుసుకున్నాను అన్నాడు. మురారిలో వచ్చిన మార్పు సుశర్మకు చాలా సంతోషం కలిగించింది. నా ప్రయత్నం ఫలించింది. వ్యాపారి పోలయ్య చాలా అదృష్టవంతుడు అనుకున్నాడు ఆయన. కథ సమాప్తం. పొట్టిపంతులుగారిచిట్టెమ్మ. పొడగట్లపల్లిలో పొట్టిపంతులనే ఒక ఆయన ఉండేవాడు. ఆయన భార్య చిట్టెమ్మ గొప్ప పతివ్రత. చిట్టెమ్మ మామూలుగా అందరమ్మలకు మళ్ళీనే ఉండవలసినంత ఎత్తు ఉంది కానీ పొట్టిపంతులు మాత్రం మరీ పొట్టివాడవటం చేత ఆవిడ ఎంత నడుం వంచుకు నిలబడినా భుజాల దగ్గరికే వచ్చేవాడు. పాపం చిట్టెమ్మకి తాను భర్త కన్నా పొడుగ్గా ఉండటం పతివ్రత లక్షణం కాదనిపించింది. మీ ఆయన పొడుగ్గా ఉండకపోవటం ఆయన తప్పు గాని నీ తప్పు కాదు, ఆయన లోపానికి నువ్వేం చేస్తావని పక్కింటి హరిదాసు గారి భార్య అహోబలమ్మ గారు అంటూ ఉండేది. కానీ చిట్టెమ్మకి మనసు సమాధాన పడలేదు. మీరే అలాగంటే ఎలాగ అహోబలమ్మ గారు? మొన్న రాత్రి మీ వారే పతివ్రతల కథలు చెబుతూ ఏమన్నారో విన్నారుగా. భర్త ధృతరాష్ట్రుడికి కళ్ళు లేనప్పుడు నాకు మాత్రం ఎందుకు కళ్ళుండాలని చెప్పేసి గాంధారి తన రెండు కళ్లకు గంతలు కట్టేసుకుందిటిగా అంది చిట్టెమ్మ. గాంధారి లాంటి పతివ్రతలకే సాధ్యం కాని పని ఇది అంది అహోబలమ్మ. అయినా చిట్టెమ్మకి తృప్తిగా లేదు. పతివ్రతలకి అసాధ్యమేదీ లేదని మీవారే చెప్పారు కదటండి నిన్న రాత్రి కథలో. చచ్చిపోయిన భర్తని సావిత్రి బ్రతికించుకుందిటగా అంది చిట్టెమ్మ. అందుకు అహోబలమ్మ, ఆ మహాపతివ్రతలకి సాధ్యమైనట్లు మనకన్నీ సాధ్యం కావు చిట్టెమ్మ. అయినా ఒక సంగతి చెబుతాను విను. ఆ మధ్య మా వాడు ఇనపరింగులు రెండు తెచ్చి దూలానికి అమరుస్తుంటే ఎందుకురా అని అడిగాను. అవి పట్టుకుని నేల తగలకుండా వేళ్లాడితే పొడుగవుతానన్నాడు. ఈ మాటలు చెప్పి అహోబలమ్మ వెళ్ళిపోయింది. చిట్టెమ్మ తన భర్త పొడుగవటానికి ఇలాంటి ఏర్పాటేదో చేయాలని ఆలోచించింది. ఇల్లంతా వెతికింది కానీ ఎక్కడా ఆవిడ చెప్పిన లాంటి ఇనుప రింగులు దొరకలేదు. రెండు చేంతాళ్లు కనపడినాయి. పడక గదిలో దూలానికి ఆ రెండు తాళ్లు కట్టింది. అవి పట్టుకుని వ్రేలాడటం అలవాటు చేసుకుంటే పొట్టి పంతులు పొడుగు కాకపోతాడా అని ఆమె ఆలోచన. ఎత్తుగా ఉన్న ఆ దూలం అందుకోవటానికి వీలుగా పెద్ద కుర్చీపీట తెచ్చి దానిపైన చిన్న కుర్చీపీట నిలబెట్టింది. ఆ సాయంత్రం పొట్టి పంతులు ఇంటికొచ్చి ఆ తాళ్ళు క్రింద కుర్చీపీటలు చూసి, ఎవణ్ణి ఉరితీద్దామనే ఈ ఏర్పాటంతా అన్నాడు కోపంగా.
కొందరి మనుష్యుల్ని ఉరితీస్తారని, ఉరి తీయటం కోసం తాళ్ళు కుర్చీపీటలు తెస్తారని ఆ పతివ్రతకి తెలియదు పాపం. ఇవన్నీ మీకోసమేనండి అంది అమాయకంగా. అతనికి ఒళ్ళు మండి, ఏమిటి నన్ను ఉరి తీస్తావా అంటూ చేతికర్రతో రెండు మోదబోయాడు. మీరు పొడుగెదుగుతారని ఇలా చేశానండి అని ఆమె తన మంచి ఉద్దేశాన్ని చెప్పబోయింది. కానీ పొట్టి పంతులకి అర్థం కాక అడ్డమైన తిట్లు తిట్టడం మొదలెట్టాడు. అతడు అలా ఎందుకు తిడుతున్నాడో చిట్టెమ్మకి తెలిసిందే కాదు. పంతులు మాట్లాడక పడుకున్నాడు. చిట్టెమ్మకేమీ తోచక అహోబలమ్మ గారింటికి వెళ్ళింది. దాసుగారు భార్య సావకాశంగా కబుర్లు చెప్పుకుంటున్నారు. ఏమండి, పూర్వానికి మళ్ళీ ఇప్పుడు పతివ్రతలున్నారా అని దాసుగారిని భార్య ప్రశ్నించింది. అబ్బే ఏరి, భర్త నాలుగు వీధులు కాళ్ళు అరిగిపోయేట్టు తిరిగి తిరిగొచ్చి కాళ్ళు లాగుతున్నాయి కొంచెం వత్తవే అంటే వత్తే పెళ్ళామే లేదు అన్నాడు ఆయన. అదేమిటండి అలా అంటారు? పై వాళ్ళ మాట నాకు తెలియదు గాని నేను మటుక్కి ఎన్నడూ లోపం చేయలేదే అంది అహోబలమ్మ. దాసు అందుకుని, అబ్బే నేను నీ మాట చెప్పటం లేదు, నువ్వు మహాపతివ్రతవే, నీవలా నా పాదాలు ఒత్తుతూ పాతివ్రత్యం కనపరిచేవు కనుకనే పొట్టివాణ్ణల్లా ఎంత పొడగర్నయ్యాను అన్నాడు. ఆ మాట విన్న చిట్టెమ్మ, అయితే దాసుగారు మీరు పెళ్లి కాక పూర్వం పొట్టిగా ఉండేవారా అన్నది. అవునమ్మా, మొదట్లో మీ ఆయన కన్నా పొట్టిగా ఉండేవాడిని, మా ఆవిడ పాతివ్రత్యం వల్లనే ఇప్పుడు ఎంత పొడుగయ్యాను అన్నాడు దాసుగారు. పాపం అమాయకురాలైన చిట్టెమ్మ నిజమేననుకుని ఇంటికెళ్ళింది. మంచం మీద పొట్టి పంతులు గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు. తాను కూడా అతని కాళ్లను భక్తితో ఒత్తి అతను పొడుగయ్యేటట్లు చేసుకుందామనుకుని మంచం మీద భర్త కాళ్ల దగ్గర కూర్చుంది. హరిదాసు గారు అహోబలమ్మ కాసేపు అలాగే కబుర్లు చెప్పుకుని లోపలికి పోయి పడుకోబోయేసరికల్లా పొట్టి పంతులు ఇంట్లోంచి పెద్ద పెద్ద కేకలు వినపడ్డాయి. దాసుగారు భార్య ఉలిక్కిపడి లేచి వీధిలోకి వచ్చారు. దాసుగారు చొరవ చేసి, ఏమిటయ్యా ఆడదాని మీద చేయి చేసుకుంటున్నావు అని గదమాయించేసరికి పొట్టి పంతులు తలుపు తీసుకొచ్చి, ఏమన్నారు, ఇది ఆడదా? నా పాలిటి బ్రహ్మరాక్షసి, నిద్రపోతుంటే పేక పిసికి చంపేయబోయింది అన్నాడు. దాసుగారికి ఇదంతా అయోమయంగా తోచి, ఏమిటమ్మా ఈ గొడవ అన్నాడు. ఆవిడ ఏడుస్తూ, పతివ్రతను భర్తని చంపుతానా చెప్పండి, కంఠం ఒత్తుతూ ఉంటే ఎంత రభస చేశారు అంది.
కంఠం ఒత్తటమేమిటి అన్నాడు దాసుగారు. అహోబలమ్మ గారు మీకు కాళ్ళు ఒత్తి తన పాతివ్రత్యం వల్ల మీరు పొడుగయ్యేటట్లు చేశారుగా, నేను కూడా మా వారిని అలా చెయ్యాలని కాళ్ల దగ్గర కూర్చున్నాను అంటూ ఉండగా దాసుగారు అడ్డు తగిలి, కాళ్ల దగ్గర కూర్చున్న దానివి కంఠం ఒత్తడమేమిటి అని అడిగాడు. కాళ్ళు ఒత్తుదామనే కూర్చున్నాను బాబు, కానీ అప్పుడు తులసి పేరుతో ఉన్న వారి కంఠం కనపడి నాకు ఆలోచన వచ్చింది. కాళ్ళు ఒత్తితేనే నేను పతివ్రతనైపోయి వీరు పొడగరి అవుతారన్నప్పుడు ఎప్పుడూ తులసి పూసల పేరుతో అలంకరింపబడి ఉండే పవిత్రమైన ఆ కంఠం ఒత్తితే నా పాతివ్రత్య ప్రభావం క్షణాల మీద పనిచేసి మా వారు నాకన్నా పొడుగవుతారు కదా అని తోచి కంఠాన్ని ఒత్తాను అన్నది చిట్టెమ్మ అమాయకంగా. తాను వేళాకోళానికన్న మాటలు నిజమని నమ్మి చిట్టెమ్మ అలా చేసిందని వెల్లడైంది దాసుకి. అయ్యో, ఎంత తెలివి తక్కువ దానివమ్మా అని జాలిపడ్డాడు. పొట్టిపంతులు ఎగిరి గంతేసి, ఏమిటి ఇదా తెలివి తక్కువది? సాయంకాలం నన్ను ఉరి తీయటానికి సిద్ధమయ్యింది అని తాళ్ల సంగతి కుర్చీపీటల సంగతి చెప్పాడు. అప్పుడు అహోబలమ్మ నిజం తెలుసుకుని ఆ పని తన సలహా పైన జరిగినందుకు విచారించింది. పంతులు, పాపం ఆవిడ మంచి ఉద్దేశంతోనే తలపెట్టింది ఈ పనులు, నీవు శాంతించు అని నచ్చ చెప్పేసరికి తాతలు దిగివచ్చారు. కథ సమాప్తం. సాహసికుడు. పూర్వం ఒకానొక చిన్న దేశంలో ఒక మారుమూల గ్రామంలో రంగరాజు, సోమరాజు అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. వాళ్ళిద్దరూ ఒకరి పట్ల ఒకరు ఎంతో అభిమానంగా ఉంటూ ఒకే ఇంట కలిసి ఉండేవారు. వారి భార్యలు కూడా తోడికోడళ్ల కలహాలేమీ లేకుండా కలిసిమెలిసి ఉండటం చేత అన్నదమ్ములిద్దరికీ ఏ బాధ ఉండేది కాదు. ఒకనాటి సాయంత్రం అన్నదమ్ములిద్దరూ తీరిగ్గా అరుకు మీద కూర్చుని పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఎదుగు బొదుగు లేని తమ జీవితాల గురించి తీవ్రమైన విచారంలో పడ్డారు. మనం ఈ పల్లెటూరులో ఎన్నాళ్లు బతికినా మన బతుకు గొర్రెతోక బెత్తెడే అన్నట్టు ఉంటుంది. అంచేత మనం మనకున్న కాస్త పొలం అమ్మేసి రాజు చంద్రహాసుడి పంచన చేరదాం అన్నాడు సోమరాజు. తండ్రి మాటలకు రంగరాజు, నీ ఆలోచన బాగానే ఉంది. రాజుగారికి సాహసికులంటే ఇష్టమని విన్నాను. మనకు సాహసానికేమీ కొదవలేదు కదా అన్నాడు ఎంతో ఉత్సాహంగా. అప్పుడే అక్కడికి వచ్చిన అన్నదమ్ములిద్దరి మాటలు విన్న రంగరాజు భార్య రాజుగారి దగ్గరకు మేం సాహసికులమంటూ సలహాలు చెప్పి వల్లిస్తే ఏం బాగు, ఏదైనా సాహస కార్యం చేసి వెళితే చెప్పుకోవడానికి బాగుంటుంది అన్నది. ఆమె మాటలు అన్నదమ్ములిద్దరికీ నచ్చాయి. ఇటీవల ఒకటికి రెండు సార్లు వాళ్ళ గ్రామం మీద దాడి చేసి 10 మంది చేరేలోగానే దాపలోనున్న చిట్టడవిలోకి పారిపోయిన పెద్ద పులిని చంపాలని నిశ్చయించుకున్నారు.
అన్నదమ్ములిద్దరూ ఆ మర్నాటి ఉదయమే ఒకరు కత్తి ఒకరు ఈటె చేతపట్టి చెట్టడవిలోకి వెళ్ళారు. వాళ్ళ అదృష్టం కొద్దీ పులి ఆ సమయంలో పొదల పక్కన తను చంపిన లేడిని తింటూ కనిపించింది. వాళ్లను చూస్తూనే ఆ పులి పెద్దగా గాండ్రించి మీదికి దూకి వస్తున్న సమయంలో దాన్ని ఎదుర్కొని వారిద్దరూ చంపేశారు. తర్వాత ఇద్దరూ ఆ చనిపోయిన పులిని మోసుకుంటూ గ్రామంలోకి రాగానే గ్రామస్తులు వాళ్ళ చుట్టూ గుమికూడి, ఆహా, ఎంత గొప్ప సాహసం, సాహసికులంటే మీరే అంటూ పొగిడారు. ఆ రకంగా సాహస కార్యం పూర్తి చేసిన అన్నదమ్ములిద్దరూ తమకున్న కాస్త పొలం అమ్మేసి అవసరమైన సామాన్లు మూటగట్టుకుని తమ భార్యలతో బళ్ల మీద రాజధాని నగరం చేరి అక్కడ ఒక సత్రంలో దిగారు. మూడవ నాడు వాళ్ళు వీరవేషాలు ధరించి పులి చర్మాన్ని తీసుకుని రాజదర్శనానికి బయలుదేరారు. తమ వేషాల్ని, తమ భుజం మీద ఉన్న పులి చర్మాన్ని చూసి ద్వారపాలకులు తమను సగౌరవంగా రాజుగారి దగ్గరకు తీసుకువెళ్తారని వాళ్ళు అనుకున్నారు. కానీ ద్వారపాలకులు చెర్రి 2 రోకలు లంచం ఇస్తే తప్ప లోపలికి పంపించేది లేదని ఖచ్చితంగా చెప్పేశారు. అంత నిర్భయంగా లంచం అడుగుతున్న వాళ్ళ ధోరణి అన్నదమ్ములిద్దరికీ చాలా అసహ్యం అనిపించింది. అయినప్పటికీ రాజదర్శనం చేసుకోబోతున్న సంభ్రమంలో వాళ్ళు ద్వారపాలకులకు చెరి 2 రోకలు ఇచ్చేసి లోపలికి అడుగుపెట్టారు. రాజు చంద్రహాసుడు వాళ్ళ వీరవేషాలను, పులి చర్మాన్ని చూసి విసుగుపడుతున్న వాడిలా వచ్చిన పని ఏమిటని అడిగాడు. అప్పుడు అన్నదమ్ములు తాము పులిని ఎందుకు చంపింది, దాన్ని చంపటానికి ఎంత తెగువ సాహసం ప్రదర్శించింది రాజుకు వివరించారు. రాజు నిరాసక్తిగా, ఈ మాత్రపు ధైర్య సాహసాలు గలవాళ్లు రాజ్యంలో చాలామందే ఉన్నారు, అందరికీ కొలువులో స్థానం కల్పించడం జరగని పని అని అన్నదమ్ములిద్దరికీ చెరొక 500 రోకలు కానుకగా ఇప్పించాడు. నిరాశతో తిరిగి వచ్చిన తమ భర్తల్ని చూసి వాళ్ళ భార్యలు కూడా దిగులు పడ్డారు. 2 రోజులు గడిచాక రంగరాజు భార్య, ఒక్కొక్కసారి ఆశించినవి జరగవు, ఏం చేస్తాం, మనం తిరిగి గ్రామం వెళ్ళటం అవమానకరం. రాజుగారిచ్చిన డబ్బు పెట్టుబడిగా పెట్టుకుని ఇక్కడే చిన్న వ్యాపారం ప్రారంభిస్తే మంచిది అంటూ సలహా ఇచ్చింది. ఆమె సలహా అందరికీ నచ్చింది. తమకు ఆహార ధాన్యాల గురించి బాగా తెలుసు కనుక వెచ్చాల అంగడి ఒకటి పెట్టుకుందామన్న నిర్ణయానికి వచ్చారు అన్నదమ్ములు. ఆ మర్నాటి నుంచే వ్యాపార ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. అయితే అక్కడ వాళ్లకు చుక్కెదురయ్యింది. ఎవరైనా వ్యాపారం చేయాలంటే అందుకు ముందుగా నగరపాలకుడి అనుమతి తీసుకోవాలి. దానికోసం అన్నదమ్ములు నగరపాలకుడి భవనానికి వెళ్ళారు. లోపలికి వెళ్ళేసరికి వ్యాపారానికి అనుమతి కావాలంటే నగరపాలకుడికి 200 రోకలు కానుకగా సమర్పించుకోవాలని తెలిసింది. ఆ సంగతి తెలియగానే సోమరాజు ఆవేశపడిపోతూ, అన్నయ్య, రాజధానిలో ఎక్కడ చూసినా లంచగొండులే కాని నిజాయితీపరుడు మచ్చుకు కూడా కనిపించటం లేదు. సాహసికులందరికీ కొలువులో స్థానం కల్పించటం కుదరని పని అన్న రాజు లంచగొండులందరినీ మాత్రం ఏరి కోరి నియమించినట్టున్నది. పద, వెళ్ళి ఆయన్నే అడుగుదాం అన్నాడు. తమ్ముడి మాటల్లోని నిజాన్ని కాదనలేని రంగరాజు, వ్యాపారానికి అనుమతి అది తర్వాత, నువ్వన్నట్టు ముందు రాజుగారి దగ్గరికే వెళదాం అన్నాడు. ఇద్దరూ రాజభవనం దగ్గరికి వెళ్ళేసరికి అక్కడి ద్వారపాలకులు లోగడడిగినట్టే లంచం అడిగారు. సోమరాజు ముందుగానే నిర్ణయించుకున్న విధంగా దీనంగా మొహం పెట్టి, బాబులు, మా దగ్గర చిల్లిగవ్వ కూడా లేదు. నాకున్న ఐశ్వర్యమల్లా ఇదిగో ఈ బంగారపు ఉంగరం ఒక్కటే. నన్ను మా అన్నను దయతలచి లోపలికి పంపించండి. రాజుగారి దగ్గర మా పని గనుక చక్కగా పూర్తయిందా మీకేకంగా ఈ ఉంగరాన్ని బహుమతిగా ఇస్తాను అన్నాడు. ఆ ఉంగరమేదో ఇప్పుడే ఇలా ఇవ్వు అంటూ బలవంతంగా సోమరాజు వేలిని ఉన్న ఉంగరం లాక్కున్నారు ద్వారపాలకులు. ఆ తర్వాత రాజు చంద్రహాసుడు వాళ్లను చూస్తూనే గుర్తుపట్టి, మళ్ళీ ఏం పని మీద వచ్చారు అని ప్రశ్నించాడు. సోమరాజు రాజుకు మొదటి నుంచి జరిగినదంతా చెప్పి, మహారాజా, పులి కన్నా భయంకరమైనది అవినీతి జాడ్యం. నా మాట అబద్ధమని తమకు ఏమాత్రం అనుమానం కలిగినా తక్షణం ఆ ద్వారపాలకుల్ని పరీక్ష చేయించండి. వాళ్ల దగ్గర నా నీలం రాయి బంగారపు ఉంగరం దొరుకుతుంది అన్నాడు. సోమరాజు మాటలు వినగానే రాజు మొహంలో సంతోషం కనిపించింది. ఆయన సోమరాజు కేసి మెచ్చుకోలుగా చూస్తూ, నాకు కావలసింది సరిగ్గా నీ వంటి సాహసికుడే. నువ్వు చెప్పినట్టు పులికన్నా భయంకరమైన ఈ అవినీతి జాడ్యం నా కొలువులో చాప కింది నీరులా వ్యాపిస్తుందన్న సంగతి నాకు కొద్ది రోజుల క్రితమే తెలిసింది. అయితే కనీసం మరొక నలుగురైదుగురు నిజాయితీపరులు సాహసికుల సహకారం లేనిదే నేను దీన్ని నామరూపాలు లేకుండా చెయ్యలేను. రాజ్యంలో పెచ్చుమీరుతున్న ఈ అవినీతిని భరించలేక ఏ ఒక్కడైనా నా దగ్గరికి వచ్చి ఫిర్యాదు చేస్తాడేమో వేచి చూద్దామన్న ఆలోచనతో ఊరుకున్నాను. ఇంకా నిర్లక్ష్యంగా ఊరుకుంటే ప్రమాదకరమని నేను ఆలోచిస్తున్న తరుణంలో నువ్వు సరిగ్గా వచ్చావు అన్నాడు. రాజులు అనగానే సోమరాజు పట్టరాని ఆనందంలో మరొకసారి వినయంగా ఆయనకు వంగి నమస్కరించాడు. రాజు ఒకటి రెండు క్షణాలు మౌనంగా ఉండి తర్వాత సోమరాజుతో, ఈనాటి నుంచి నువ్వు రాజోద్యోగులందరి మీద పర్యవేక్షణాధికారివి. అవినీతిపరుడు ఎంత పెద్ద ఉద్యోగస్తుడైనా సరే అతన్ని దోషిగా నిర్ణయించి న్యాయస్థానానికి పిలిపించగలిగే అధికారం నీకు ఇస్తున్నాను అని రంగరాజు కేసి పరీక్షగా చూస్తూ, సోమరాజు, మీ అన్న రంగరాజు నీ అంతటి వాగ్దాటి చొరవ ఉన్నవాడిలా కనిపించటం లేదు. అయినా పులిని వేటాడటంలో, ఇక్కడి లంచగొండుల ఆట కట్టించడంలో నీకు సాటి రాగల సాహస్యాన్ని తెలుస్తోంది. అతన్ని కొత్త నగరపాలకుడిగా నియమిస్తున్నాను అన్నాడు. ఆ విధంగా రంగరాజు, సోమరాజు రాజాస్థానంలో ఉన్నత పదవులు సంపాదించి కొద్ది కాలంలోనే అవినీతిని, లంచగొండితనాన్ని నిర్మూలించడంలో కృతకృత్యులై రాజుకు ఎంతో అభిమాన పాత్రులయ్యారు. కథ సమాప్తం. మాయవేషం. అనగనగా ఓ ఊరు. ఆ ఊళ్ళో ఓ మేక. ఆ మేకకి 6 పిల్లలు. ఆ 6 పిల్లలు కూడా చాలా అందమైనవి. నిగనిగలాడుతూ చెంగు చెంగున గంతులేస్తూ చూడముచ్చటగా ఉండేవి. ఆ పిల్లల్ని తల్లి మేక ఎంతో గారాబంగా చూసుకునేది. రోజు ఆ ఊరి పక్క అడవికి వెళ్ళి మేత తెచ్చి పిల్లలకి పెడుతూ ఉండేది. ఒకనాడు ఆ మేకకి అడవిలో ఒక తోడేలు కనిపించింది. ఆ తోడేలు మేక వెనకాలే వచ్చి మేక ఇల్లు ఎక్కడుందో కనిపెట్టి వెళ్ళిపోయింది. తాను ఇంట్లో లేకుండా చూసి ఆ తోడేలు వచ్చి తన పిల్లల్ని ఎక్కడ మింగేస్తుందో అని ఆ మేకకు భయం వేసింది. రోజుకు మళ్ళీనే అడవిలోకి వెడుతూ మేక తన 6 పిల్లల్ని పిలిచి, నేను వచ్చేదాకా మీరు అవతల ఇవతల తిరక్కండి, తలుపు వేసుకుని లోపలే కూర్చోండి, తోడేలు వచ్చి తలుపు తీయమని ఎంత అడిగినా తీయకండి అంది. ఆ పిల్లల్లోకెల్లా చిన్నదానికి ఓ అనుమానం వచ్చింది. తోడేలే వచ్చి పిలుస్తోందో నువ్వే వచ్చి పిలుస్తున్నావో ఎలా తెలుస్తుందే మాకు అని ఆ పిల్ల తల్లిని అడిగింది. అవును నిజమే నీ మాట, చెబుతా విను. తోడేలు గొంతుక నా గొంతుక మళ్ళీ కాకుండా బొంగురుగా ఉంటుంది. పైగా నా కాళ్ళు తెల్లగా ఉన్నాయి, తోడేలు కాళ్ళు నల్లగా మసిబొగ్గులా ఉంటాయి అని ఆనవాలు చెప్పి తల్లి మేక అడవికి వెళ్ళిపోయింది. మేక పిల్లలు తలుపులు బిడాయించుకుని లోపల కూర్చున్నాయి. మరి కాసేపటికల్లా తోడేలు వచ్చి తలుపులు మూసి ఉండటం చూసి, పిల్లల్లారా తాయిలం తెచ్చా తలుపు తీయండి అని పాట పాడుతూ పిలిచింది. ఆ పిలుపు విని అమ్మ వచ్చిందని పెద్ద మేక పిల్లలు 5 గబగబా తలుపు తీయడానికి పెడుతుంటే చిన్నపిల్ల, అమ్మ కాదర్రా, గొంతుక బొంగురుగా ఉంది, ఇది తోడేలు అంది. నిజమేనంటూ ఆ పిల్లలు పోవే పోవే తోడేలా, బొంగురు గొంతుకు తోడేలా అనేసరికి పిల్లలకి తన గొంతుకు తెలిసిపోయిందనేసి గబగబా శెట్టి కొట్టు మీదకెళ్ళి ఎన్ని మిరియాలు, పాలవాడి దగ్గరికి వెళ్ళి ఇన్ని పాలు తెచ్చుకుని పాలల్లో మిరియపు గుండ కలిపి తాగేసి గొంతుక బొంగురు సవరించుకుంది. అప్పుడది మళ్ళీ మేక ఇంటికి వెళ్ళి తీయ తీయని తాయిలం తెచ్చా తలుపు తీయండి అంటూ పాట పాడింది.
ఈ మాట పిలుస్తున్నది అమ్మేనంటూ పెద్ద మేక పిల్లలు 5 తలుపు తీయడానికి పరిగెడుతుంటే చిన్న మేకపిల్ల ఉండండర్రా ఉండండి, దీని కాళ్ళు నలుపో తెలుపో చూద్దాం అంది. పెద్దదాని నడుం మీద రెండోది, రెండో దాని నడుం మీద మూడోది, ఇలా వరుసగా నిలబడ్డాక ఆఖరి పిల్ల ఐదో దాని నడుం మీద నిలబడి ఎత్తు కిటికీలో నుంచి అవతలకు తొంగి చూసింది. కాళ్ళు నల్లగా మసిబొగ్గుల్లా ఉన్నాయర్రా, అమ్మ కాదు తోడేలే అంది. అప్పుడు ఆ పిల్లలు మళ్ళీ దాన్ని పోపొమ్మని గట్టిగా కసిరి కొట్టినాయి. తన కాళ్ల రంగు సంగతి కూడా వాళ్ళకి తెలిసిపోయిందని తోడేలు గబగబా ఊళ్ళోకి పరిగెత్తుకెళ్ళి ఓ ముసలవ్వ అట్లు వేసుకుందామని పిండి రుబ్బి పెట్టుకుంటే ఆ పిండిలో తన 4 కాళ్ళు ముంచి తెలుపు చేసుకువచ్చింది. ఇంకా మేక పిల్లలు నన్ను కనిపెట్టలేరనుకుంటూ మూడో మాటు మేక ఇంటికి వెళ్ళి పిల్లల్ని పిలిచింది. అది వరకు మళ్ళీనే చిన్న మేకపిల్ల కిటికీలోంచి తొంగి చూసి, కాళ్ళు తెల్లగా ఉన్నాయి, నిజంగా అమ్మే అంది. అప్పుడు ఆ పిల్లలు అమ్మ తెచ్చిన తాయిలం తిందామనుకుంటూ గబగబా వెళ్ళి తలుపు తీశాయి. తీస్తే ఏముంది, తోడేలు. ఆ పిల్లలన్నీ హడలి పరిగెత్తుకుపోయి తలొక మూల దాక్కున్నాయి. కానీ తోడేలు ఒక్కొక్క దాన్నే వెతికి పట్టుకుని మింగేసింది. పరుపు అడుగున దాగి ఉన్న చిన్న మేకపిల్ల మాత్రం తోడేలుకు కనపడలేదు. తోడేలు పొట్టు ఈడ్చుకుంటూ వెళ్ళి ఆయాసం చేత అట్టే దూరం పోలేక ఓ ఏటి ఒడ్డున పడుకుంది. తల్లి మేక ఇంటికి వచ్చి పిల్లల్ని పేరు పేరున పిలిచింది. తన పేరు వినపడి చిన్న మేకపిల్ల పరుపు అడుగు నుంచి బయటకొచ్చి జరిగిన సంగతంతా తల్లితో చెప్పింది. తల్లి పిల్ల తోడేలు పోయిన దారినే వెళ్ళేటప్పటికీ ఏటి ఒడ్డున తోడేలు గుర్రు పెడుతూ నిద్రపోతోంది. తల్లి మేక గబగబా వెళ్ళి దర్జీని తీసుకొచ్చింది. దర్జీ తన పెద్ద కత్తెరతో తోడేలు పొట్టను కత్తిరించేటప్పటికీ అందులో నుంచి ఒకదాని వెనక ఒకటి 5 మేకపిల్లలు గంతులేసుకుంటూ బయటకొచ్చేశాయి. అప్పుడు ఆ మేకపిల్లలు కోపం కొద్దీ పెద్ద రాళ్ళు తెచ్చి తోడేలు పొట్టలో కుక్కేశాయి. దర్జీ తన సూది తీసి తోడేలు పొట్ట మామూలుగా కుట్టేసి వెళ్ళిపోయాడు. అప్పుడు తోడేలుకు మెలకువ వచ్చి ఏటిలో మంచినీళ్లు తాగుదామని లేచింది. కానీ కడుపులో రాళ్లుండటం చేత ముందు బరువు ఎక్కువై అది తలకిందులుగా ఏట్లో పడి బొడుంగుమని మునిగిపోయింది. కథ సమాప్తం.